హాయ్ ఫౌండర్స్, నా పేరు రవికుమార్, నేను మంగళగిరి నుంచి. అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ రెండవ తారీఖు మార్చి నెల. చాలా సంతోషకరం మీతో ఈ విధంగా వాయిస్ పంచుకోవటానికి. దేవుడు నాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈరోజు కొన్ని విషయాలు మీతో పంచుకుందామని వాయిస్ ఇస్తున్నాను. మనం ఎంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి onpassive లాంచింగ్, మనకి రావాల్సిన ఓ కాయిన్స్, వీటి గురించి అందరు ఫౌండర్స్లో తర్జన భర్జనలు జరుగుతూ ఉండగా యాష్ గారు మొన్నటి మొన్నటి దినాన వచ్చి చక్కగా చక్కగా అప్డేట్ ఇచ్చి వెళ్ళారు. అయితే ఇప్పుడు నేను మీతో పంచుకునే అప్డేట్స్ చాలా ఇంపార్టెంట్వి, జాగ్రత్తగా గమనించండి. మాకు తెలిసిన సమాచారం మేరకు మాత్రమే చెప్తూ ఉన్నాము. రేపు మూడో తారీఖున పాపప్ వస్తుంది. మూడు అంటే ఇండియన్స్కి నాలుగో తారీఖు అవుతుంది. పదో తారీఖు లోపు ఓఈఎస్ త్రీ పాయింట్ జీరో వర్షన్లో ఓఈఎస్ వస్తుంది. ఓఈఎస్ వచ్చిన తర్వాత ఓ వెరిఫికేషన్ వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే ఇక ఎవరికి రావాల్సిన pending withdrawals, commission, bonus, Ash గారు ఏమేమి ఇవ్వాలనుకుంటున్నాడో అవన్నీ సీక్వెన్సీలో రాబోతూ ఉన్నాయి. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఒక స్పెషల్ బోనస్ యాడ్ చేస్తున్నారని తెలిసింది టెక్ టీం ద్వారా. అది ఏమిటి అనేది ఇంకా బయటకు రాలేదు, కానీ స్పెషల్గా ఒకటి యాడ్ చేస్తున్నారని కూడా తెలిసింది. తర్వాత కాంపెన్సేషన్ ప్రతి ఒక్కరికి కూడా నెలకి ఆరు వేల ఏడు వందల డాలర్ల చొప్పున ఇవ్వటానికి నిర్ణయించుకున్నారని తెలిసింది. ఇది చాలా శుభ పరిమాణం. మనం ప్యాకేజ్ కట్టుకొని ఇంతకాలం వెయిట్ చేసినందుకు యాష్ గారు మనకి న్యాయం చేయలేకపోయాడని ఆయన మానవత్వంతో ఇది ప్రకటిస్తున్నాడని తెలిసింది. చాలా సంతోషం. తర్వాత మరొక మరొక అప్డేట్ ఏంటంటే టెస్లా వాడివి మొబైల్ ఫోన్స్ ఏ విధంగా లాంచ్ చేస్తున్నాడో అలాగ మన onpassive తరపున కూడా అతి త్వరలో అతి త్వరలో డే టు టైము లేదు, ఇది తెలిసిన సమాచారం. అతి త్వరలో మొబైల్ ఫోన్ కూడా రాబోతున్నాయి.
తర్వాత యాష్ గారు మనకి ఓ కనెక్ట్లో లైవ్ మీటింగ్లో అప్డేట్స్ అన్నీ O E S three point zero version వచ్చిన తర్వాత పదో తారీఖు తర్వాత అన్నీ వివరిస్తారు. బుర్జ్ ఖలీఫా మీద గ్రాండ్ లాంచింగ్ వీడియో ఒకటి చేయబోతున్నారు. చాలా సంతోషం, ఇది అందరికీ తెలిసిందే. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, ఎవరెవరు ఏ ఏ కలలు కన్నారో, కంటూ ఉన్నారో, ఇక కలలు లేని వారు ఎవరైతే ఉన్నారో అందరూ బిగ్ చేసుకోండి అనని యాష్ గారు మనకు చెప్పడం జరిగింది. సాధ్యమైనంత త్వరలో ఈ మార్చి నెలలోనే మనము ఫ్రూట్స్ తీసుకోబోతూ ఉన్నాం, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఇది ప్రతి ఒక్క టీంలో తెలిసిన విషయం అయినప్పటికీ మీకు చెప్పడం కోసము సంతోషంగా నేను వచ్చాను. గతంలో నేను చెప్పాను, మార్చి నెల తర్వాత నా రిజైనింగ్ లెటర్ ఉంటుంది అని చెప్పాను. నేను హెడ్ కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్లో అయినప్పటికీ onpassive మీద నమ్మకంతో నేను గతంలో ఎప్పుడో చెప్పాను, మరలా ఇప్పుడు చెప్తున్నాను. మార్చి నెల చాలామంది ఎంప్లాయీస్ రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నెల. బడ్జెట్ ప్రతి రాష్ట్రము దేశము ప్రవేశపెట్టేటువంటి నెల, ప్రతి ఒక్కడి బడ్జెట్ కూడా పేలిపోయేటువంటి నెల onpassive ఫౌండర్స్కి మాత్రమే ఇది. onpassive ఫౌండర్స్కి మార్చి నెల వ్యాలెట్లు పేలిపోబోతున్నాయి. బీ హ్యాపీగా ఎంప్లాయీస్ అందరూ ఉండండి, ఏ అపోహలకు పోవద్దు. ఇప్పటివరకు వెయిట్ చేసాము, దానికి రిజల్ట్స్ త్వరగా ఈ నెలలోనే మనం తీసుకుంటాం. హ్యాపీగా ఉండండి. తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్లోనే తాడేపల్లిలో onpassive హబ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయని తెలిసింది. ఒక ఇరవై వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా చేయబోతున్నారని కూడా తెలిసింది. ఇది కూడా సంతోషకరమైన వార్త. ఏదేమైనప్పటికీ మనం ఇంతకాలం నిరీక్షించినటువంటి ఈ నిరీక్షణకు ప్రతిఫలం ఈ మార్చి నెలలో మనము చూడబోతూ ఉన్నాము. ఇవన్నీ కూడా నాకు హైదరాబాద్లో మా మిత్రుడు రెడ్డి గారని ఉన్నారు. ఆయన ద్వారా నాకు ఈ అప్డేట్స్ అన్నీ టెక్ టీంలో ఒక వ్యక్తి ద్వారా తెలుసుకొని నాకు చెప్పడం జరిగింది. నేను మీ అందరికీ వాయిస్ రూపంలో ఇవ్వడం జరిగింది. Okay, thank you. ప్రతి ఒక్కరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ మీ రవి మంగళగిరి. Thank you.